హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradaga. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share, subscribe for more videos. And ఇంకా మీ అందరితో పాటు ఒక ఈవినింగ్ వ్లాగ్ కాదు కాదు నైట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి 8 o'clock అవుతుంది అన్నట్టు. సో ఇంకా మీతో లాంగ్ వీడియోస్ షేర్ చేయక కూడా చాలా డేస్ అవుతుంది కదా, అందుకనేసి అప్పుడప్పుడు ఇట్లా షేర్ చేయాలనేసి అయితే షేర్ చేస్తా ఉన్నాను అన్నట్టు.
అండ్ ఇంకా లాస్ట్
10 డేస్ నుండి నా తలకాయ అయితే పాడైపోతుంది ఆలోచించి ఆలోచించి. అసలు ఏమైందంటే నా వీడియోస్కి అయితే ఈ మధ్య వ్యూస్ అనేది మొత్తమే తగ్గిపోయినాయి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఒక 2K 3K views వచ్చేసి ఒక 10 లైక్స్ అట్లా వస్తున్నాయి అన్నట్టు. సో ఇంకా మొత్తం ఈ ఒక 2-3 డేస్ 4 డేస్ అయినా కూడా ఒక్క లైక్ కూడా రావట్లేదు. ఒక 10 డేస్ అయినా కూడా ఒక లైక్ కానీ వ్యూస్ కానీ అస్సలు రావట్లేదు. అట్లా స్ట్రక్ అయిపోయింది. అసలు ఏమైందో ఏమో అర్థం కావట్లేదు. అది ఎంత ఆలోచించినా కూడా నా మైండ్కి అయితే తెలియట్లేదు. చాలా వీడియోస్ అయితే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినా కూడా ఏ వీడియోలో కూడా దాని గురించి అయితే చెప్పలేదు. సో ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు కూడా నాకు యూట్యూబ్ గురించి లేరు, వాళ్ళకి చూపెడదామన్నా ఒక అతన్ని అడిగితేనైతే ఒక్కొక్కసారి వ్యూస్ వస్తాయి, ఒక్కొక్కసారి రావు.
అండ్ ఇంకా మా ఊర్లో
అసలు వీడియోస్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయాలని లేదు కదా అనేసి అన్నాడు. సో అయితే నేనేమనుకున్నా అంటే నాకు 2K 3K views వచ్చినా కూడా ఒక 30-40 లైక్స్ అన్నా వచ్చేవి. ఒక 10 to 15 వరకు వచ్చేసి అట్లనే ఆగిపోతుంది. నాకు ఎందుకో అర్థం కావట్లేదు.
అండ్ దీనికి ఏమన్నా
సొల్యూషన్ ఉందా ఏమన్నా? ఎవరైనా తెలిసిన వాళ్ళు వీడియో చూస్తే మాత్రం ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఇప్పుడైతే టైం వచ్చేసి 8 o'clock అవుతుంది. ఇప్పుడు నేను చపాతి చేయడం కోసం అయితే పిండి అయితే కలుపుతూ ఉన్నాను అన్నట్టు. అండ్ ఇంకా మా చిన్నోడైతే వీడియో తీస్తూ ఉన్నాడు. అయితే మా మరిది ఇంకా మా చిన్న పాప అయితే వచ్చిల్లు అన్నట్టు మా ఇంటికి, చిన్న వేరే పని ఉండి సో అందుకోసం అయితే వచ్చిండ్రు. ఇంకా మా ఆయనను మా మరిది అయితే బయటికి వెళ్ళిళ్ళు. ఇంకా సడన్గా ఆలోచించుకొని చపాతీ చేద్దామనేసి చేస్తా ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు 8 o'clockకి కలిపితే ఎప్పుడు చేస్తావని మీరు అనుకుంటారేమో, నేను వెంటనే హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చేసిన అన్నట్టు. ఏం పర్లేదు, మనం చేసిన కొన్ని చపాతీలే కాబట్టి పిండి కొంచెం పల్చగా కలుపుకుంటేనైతే చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. సో ఇంకా ఇక్కడ మా చిన్న జ్యూసిలా నేను చపాతీ చేస్తాను నేను కూడా అని వచ్చింది. పిండి కలుపుతుంటే దానికి కూడా కావాలనేసి అయితే అడుగుతూ ఉంది అన్నట్టు.
ఇక్కడ వీడియోలో
హాయ్ అని చెప్పు బిడ్డ అని చెప్తుంటే చిన్న చిన్న క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. కాకపోతే వీడియోలో టీవీ సౌండ్ అయితే వినిపిస్తుంది అన్నట్టు బ్యాక్గ్రౌండ్లో, అదే డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోయింది. అందుకోసం అనేసి ఇక్కడ వాయిస్ అయితే తీసేసిన. సో ఇంకా పిండితో అయితే ఇట్లా ఆడుకుంటూ ఉన్నా.
ఇద్దరం అయితే
ఇంకా నన్ను అయితే చపాతి అస్సలు చేయనీయలేదు. నేను చేస్తా పెద్దమ్మ నేను చేస్తా అని మధ్యలో అయితే ఇంకా దానికి కొంచెం పిండి ఇచ్చేసి అయితే పక్కన కూర్చోమన్నా, అక్కడైతే కూర్చుంది.
మా చెల్లె అయితే
ఇంకా రాలేదు. పెద్ద పాప ఉన్ను మా చెల్లె ఇంటి దగ్గరనే ఉన్నారు. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్తుంది. సో లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్లో వచ్చినప్పుడే ఫుల్ పాపం పోయేటప్పుడు అయితే మస్తు ఏడ్చింది నన్ను పట్టుకొని. ఇంకా నేను కూడా ఏడ్చేసిన. అసలు ఆ వీడియో అయితే అప్పుడు తీయలేదు. సో ఇంకా ఈ చిన్నామె వచ్చినట్టు మా పెద్ద పాపకి అయితే తెలియదు. సో తనైతే అక్కడే ఉంది. మా చెల్లె వీడియో కాల్ చేసి కూడా ఇట్లా సైలెంట్గా ఉండు మమ్మీ అంటే చిన్నది అట్లనే ఉంటుంది మాట్లాడకుండా.
వాళ్ళ అక్క వింటదని. సో ఇంకా మా చెల్లె కాల్ చేసి అక్క వినోద్తో పులిహోర పులుసు చేసి పంపియవా అని అడిగింది. సో ఇంకా మా మరిదేమో వద్దు వదినే అది చేసుకుంటది అని అన్నాడు. సో ఇంకా మా చెల్లె అడిగిన తర్వాత చేయకుండా ఉంటాను, అదేమన్నా బంగారం అడిగిందా ఇంకేమన్నా అడిగిందా, జస్ట్ పులుసే కదా.
ఇంకా సిస్టర్స్ అంటే చాలా
క్లోజ్గా ఉంటారు కదా, వాళ్ళిద్దరిని మించిన ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు వాళ్ళకి చెప్పండి. అక్కకు చెల్లె, చెల్లెకి అక్క, వాళ్ళిద్దరు అక్క చెల్లె ఉంటే వాళ్ళకి ఇంకా వేరే ఫ్రెండ్సే అవసరం లేదు కదా. మీరేమంటారు?
మా చెల్లె నేను ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటూ ఉంటాం, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కూడా. సో ఇంకా ఇక్కడ నేనైతే మా చిన్నదాంతో ఆడుకుంటూ ఉన్నాను. దానికి పిండిస్తే అది పాము చేసుకొచ్చి నా మెడలో వేసి నన్ను భయపట్టిస్తుంది అన్నట్టు.
అండ్ ఇంకా నేనైతే చపాతి చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ఎప్పుడు చేసినా ఇట్లా కింద కూర్చొని చేసుకొని అన్ని ఒకసారి తాల్చిన తర్వాత అయితే మిగతా ఒకటేసారి కాలుస్తా అన్నట్టు. నిల్చొని గ్యాస్ బండ పైన చేయడానికి అయితే నాకు ప్లేస్ లేదు. సో ఇంకా అందులోనూ కాళ్ళు అయితే గుంజుతూ ఉన్నాయి. చెప్పినాను కదా ఐరన్ తక్కువైందట హాస్పిటల్కి వెళ్తే చెప్పిల్లని ఏదో షార్ట్లో. సో ఇంకా దానివల్ల అయితే కాలు గుంజడం వల్ల ఇట్లా కింద కూర్చొని అన్నీ ఒకటేసారి తాల్చుకున్నాను అనుకోండి. జస్ట్ 10 or 12 చేసేసిన అంతే. నేను ఒక రెండు, వాళ్ళు మిగిలిన వాళ్ళు తింటారనేసి తక్కువనే చేసిన. సో ఇంకా ఇందులో ఒక చపాతికి సరిపడా పిండి పొట్టిదే తీసుకుపోయింది. అండ్ ఇంకా పిల్లలంటే అంతే కదా, ఇంకా నేను చేస్తా అని వచ్చింది, వద్దు తల్లి అనేసి బుదిరకిచ్చేసి అయితే అటు దోలిన. మా చిన్నోనితోనైతే ఆడుకుంటుంది. ఇంకా ఒకటొకటిగా చేసి అయితే ఇక్కడ పెట్టేసి చూసిలా ఎట్లా పెట్టినా అవైతే ఆరిపోవు, ఎందుకంటే నేను కొంచెం తడి తడిగా ఉండేలాగానే పిండి కలుపుకుంటా అన్నట్టు. ఇంకా దీనిపైన వేసేసి నేనైతే ఒకటొకటిగా కాలుస్తాను.
నేనైతే
ఎన్ని చపాతీలు చేయాలన్నా కూడా చాలా తొందర తొందరగా ఫాస్ట్గా అయితే చేసి పెడతా అన్నట్టు. సో ఇంకా ఇక్కడ పులుసు అయితే మసిలిపోయి చిక్కగా అయిపోయింది. సో చూసిల్లా పల్లీలు అన్నీ ఎట్లా పైకి కనిపిస్తున్నాయో, ఆయిల్ కూడా. సో ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇట్లా చిక్కబడితేనే మనకైతే టేస్ట్ అనేది బాగుంటది. అండ్ ఇంకా చేసిన రోజు కన్నా తెల్లవారి తిన్నాం అనుకోండి, ఈ మిర్చిలలో ఉన్న కారం అంతా దాంట్లోకి దిగిపోయి కారం కానీ టేస్ట్ కానీ బాగుంటది అన్నట్టు.
అండ్ దీన్ని షార్ట్
కూడా పోస్ట్ చేసేసిన, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను. సో ఒక్కసారి అయితే వీడియోని అయితే విజిట్ చేయండి, నచ్చుతుంది కంపల్సరీ. కంపల్సరీ ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా ఇప్పుడు రాఖీ పండుగ తర్వాతనైతే మనకు వినాయక చవితే కదా. సో వినాయకుడికి అయితే ఎక్కువ పులిహోర ప్రసాదం చేసి పెడతాం కదా. సో ఎవరికైనా యూజ్ అవుతుంది, వీడియో అయితే చూడండి. సో ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి ఒక్కొక్కటిగా చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడైతే ఎంతసేపు మమ్మీ ఎంతసేపు అని అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఒక్క నిమిషం నాన్న, 2 నిమిషాలు నాన్న అనుకుంటూ వానితో అయితే వీడియో తీపిచ్చుకున్నాను. సో ఇంకా వాడైతే ఈసారి చాలా నిమ్మలంగా వీడియో తీసిండు, నేను ఎప్పుడు తీయను పో అనేది. సో ఇంకా నాకు ఫోనీ ఫోనీ అని మధ్యలో అడుగుతూనే ఉన్నాడు. సో ఇస్తా బిడ్డ ఇస్తా అనుకుంటానైతే వీడియో అయితే తీపిచ్చుకున్నా. సో ఇంకా చపాతీ అయితే ఇట్లా కాలుస్తున్నా అన్నట్టు. ఇంకా అండ్ ఆల్రెడీ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి చపాతీ చేద్దాం అనుకోలేదు, ఫ్రెష్ అప్ అయిపోయి రైస్ పెడితే సరిపోతుంది కదా అనేసి నిమ్మలంగా ఉన్నా. తర్వాత సడన్గా అనిపించి చపాతీ అయితే చేస్తున్నా అన్నట్టు. ఇప్పుడైతే ఎండలు ఎండాకాలం కంటే ఎక్కువ కొడుతున్నాయి, ఇంట్లో మాది రేకులు కదా, సో ఫుల్ అయితే ఉడుకుతుంది అన్నట్టు. సో ఇంకా చెమటలు అయితే తుడుచుకుంటూ అయితే చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంకా నిన్న కూడా చేసిన, ఈ రోజు కూడా చేస్తూ ఉన్నా అన్నట్టు. సో ఇంకా మార్నింగ్ వండిన అన్నం ఇంకా కర్రీస్ అనేటివి ఉండే. ఇంకా ఈరోజు ఫ్రైడే అన్నట్టు. సో ఇంకా ఫ్రైడే రోజు నేనైతే నాన్ వెజ్ తినను.
అండ్ ఇంకా మాకైతే సంవత్సరం చుట్టొచ్చింది అన్నట్టు. మా ఆయన వాళ్ళ నానమ్మ చనిపోయింది. సో అందుకని మేము ఏం పండుగలు కూడా చేసుకోకూడదు. ఫ్రైడే రోజు కానీ దీపం ఏం పెట్టకూడదట. అసలు పండుగ రోజు అయితే మనం ఇల్లు కూడా కడుక్కోకూడదట, ముందు రోజే కడుక్కోవాలట. తలస్నానం కూడా ఆ రోజు కూడా చేయకూడదట పండుగ రోజు. ఇంకా ముందు రోజు కానీ తెల్లారు కానీ చేయాలట. ఈసారి రాఖీకి అయితే మా తమ్మునికి రాఖీ కూడా కట్టకూడదు, ఎందుకంటే పండుగ లేదు కదా. ఇక ప్రతి పండుగకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోవడమే. ఒక దసరాకే పోయేదాన్ని మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఉగాదికి చెప్పినాను కదా మేము ఉగాది పచ్చడి చేసుకోమని. ఆ రెండు పండుగలకైతే కంపల్సరీ పోయేదాన్ని. ఇప్పుడు సంవత్సరం మొత్తం పండుగలకి మా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళాలి. ఇంకా మనం సంవత్సరం అంతా పండుగలు చేసుకోం కాబట్టి ప్రతి ఒక్క పండుగ సంవత్సరంలో వచ్చే పండుగలన్నీ మనమైతే వదిలేయాలి. అయితే ఇట్లా నాకైతే అస్సలు మంచిగా అనిపించలేదు. ఏం చేస్తాను చెప్పండి, మన వంతుకు వచ్చింది కాబట్టి అస్సలు తప్పదు కదా. ఇక మా అమ్మమ్మ చనిపోకంటే ముందు నుండే నాకైతే ఆలోచించుకుంటూ ఉన్నాను అన్నట్టు. ఇంకా మనము చనిపోతే దీపం పెట్టకూడదు కదా, ఇంట్లో ఎట్లుంటుందో ప్రశాంతంగా అనిపించదు అని. మేమైతే ఇల్లు కడుతున్నామని చెప్పినాను కదా. ఇంకా సో మేము ఇల్లు మొదలు పెట్టక ముందు నుండే అమ్మమ్మ మంచిగా లేదన్నట్టు 1 ఇయర్ బ్యాక్ నుండే మేము అనుకుంటూ ఉన్నాము, ఇట్లా ఇల్లు వస్తుంది అంటారు, ఎట్లా చుట్టూలా కట్టుకోవచ్చో కట్టుకోకూడదు అని. మేము అయ్యగారిని అడిగినప్పుడు ఏమన్నారంటే, మీరు మొదలుపెట్టిన తర్వాత ఏమైనా పర్లేదమ్మా, ఇంకా మీరు దగ్గరుండి చేయకపోతే సరిపోతుంది అని చెప్పిండ్లు. ఇంకా సర్లే అనుకొని దినాలు అయిపోయే వరకు అయితే మేము ఇల్లు దగ్గర ఏం పని ముట్టుకోలేదు.
దినాలు అయిపోయిన
తర్వాత నుండి ఇక పనులు వచ్చి అయితే వర్క్ చేయడం స్టార్ట్ చేసిళ్ళు. మా ఇల్లు అయితే గోడల వరకు కంప్లీట్ అయింది. సో ఇంకా ఒక వీడియోలో అయితే మీకు అయితే క్లారిటీగా చెప్తాను, మా ఇల్లు ఎప్పుడు స్టార్ట్ చేసినాం, ఇంతవరకు ఎంత మనీ అయింది, మా ఇల్లు ఎక్కడి వరకు వచ్చింది అనేది ప్రతి ఒక్కటి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మా అమ్మమ్మ గురించి చెప్పాలంటే అదైతే 104 ఇయర్స్కి అయితే చనిపోయింది. సో ఇంకా అదైతే 12 మందిని కన్నదట. 12 మందిని కన్నా కూడా బక్కగా కట్టె పుల్లలాగా అట్లనే ఉండేది అన్నట్టు.
ప్రస్తుతానికైతే
8 మంది పిల్లలు మాత్రమే ఉన్నారు, 7 కొడుకులు ఒక బిడ్డ ఉన్నారు. సో ఇంకా ఒక్క కొడుకు అయితే ఆయనకు పెళ్ళయి ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాతనైతే భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. ఇంకా ముగ్గురు పిల్లలేమో పుట్టిన తర్వాత 1 ఇయర్ లోపు అయితే అట్లా చనిపోయిల్లట. ఇంకా అంతమందిని కన్నా కూడా అన్ని సంవత్సరాలు బతికినా కూడా అది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ వరకు అయితే దాని వంట అది చేసుకొనే తినేది.
ఇంకా ఇక్కడైతే
పొద్దున పప్పు వండినా కదా, సో ఆ పప్పు అయితే ఇంత ఉందన్నట్టు చపాతీలోకి నాకు ఒక్కదానికే సరిపోతుందని అనుకున్నాను. అండ్ ఇక్కడ అయితే మటన్ కర్రీ. సో ఇంకా మా అమ్మ అయితే పంపించింది అన్నట్టు మా ఆయన కోసము. ముందు రోజు మా అమ్మే పంపించింది, తెల్లవారు కూడా మా అమ్మే పంపించింది. సో ఇంకా మా మరిది కోసం అయితే మటన్ అండి ఇక్కడ పక్కకు పెట్టిన. అంటే మా మరిది ఒక్కడే తినలేండి, మా ఆయన ఉన్ను మా మరిది తింటారు అన్నట్టు. నాకు ఎట్లాగ ఫ్రైడే కాబట్టి సో ఇంకా చపాతీలు అయితే చేసి ఇక్కడ పెట్టినాను. సో చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా అయితే మంచిగా వచ్చినాయి అన్నట్టు. అండ్ ఇంకా చపాతీలు మాత్రమే తిన్నాను, నేనైతే అన్నం తినలేదు.
ఇంకా ఇక్కడైతే
మా చిన్న పొట్టి దాంతో కొంచెంసేపు వంట చేసిన తర్వాత అయితే ఆడుకుంటూ ఉన్నాను. నాకు పప్పు పెట్టు మమ్మీ అంటే ఎట్లా పెడుతుందో చూడండి. సో ఇంకా వీడియోలో చూసుకుంటూ అట్లా చేస్తుంది అన్నట్టు. సో ఇదైతే చాలా క్యూట్గా చాలా ముద్దు ముద్దు మాటలు అయితే మాట్లాడుతుంది.
నాకు మూతి పైన
ఎప్పుడు ముద్దు పెట్టు మమ్మీ అంటే ఎట్లా ముద్దు పెడుతుందో చూడండి. సో ఇంకా ముద్దు పెట్టిన తర్వాత అయితే ఎట్లా తుడుచుకుంటుంది చూడండి. సో అస్సలు ఉంచుకోదు అన్నట్టు. సో తుడుచుకోకూడదు నాకు ముద్దు పెట్టిన తర్వాత అంటే నేను చూడనప్పుడు అటు సైడ్ తిరిగి అయితే
నువ్వు ఉంటావా పోతావా రేపు?
ఉంటా.
ఉంటావా? చిన్న నేడు చిన్న నన్ను వీళ్ళు. అచ్చా. నువ్వు ఎక్కడికి వచ్చినావురా చిన్నారి? ఆ? ఈడెవలు? వీళ్ళెవలు? నేనెవలు?
పెద్దమ్మ.
నువ్వెవరు ఇంటికి వచ్చినావు బంగారం?
పెద్దమ్మ ఇంటికి.
పెద్దమ్మల ఇంటికా, పెద్దమ్మల ఇంటికా? నీకు ఎంత ఇష్టం? నేను అంటే ఎంత ఇష్టం చిన్న?
బాగా.
బాగా. మమ్మీ అంటే ఇష్టం లేదు కదా? ఆ? మమ్మీ ఇష్టం లేదా? ఏ ఇష్టమే మమ్మీ కదా? మమ్మీ ఇష్టమే. ఎంత ఇష్టం మమ్మీ నీకు?
పెద్ద.
పెద్దగా. వా, అక్క?
చిన్న.
చిన్నగా ఇష్టమా?
పెద్ద.
వీడు చిన్నన్న?
పెద్ద.
పెద్దగా. ఆ? పెద్దగా ఇష్టం. చిన్నారికి అందరు ఇష్టం. నువ్వెవరితో నచ్చినావురా చిన్నారి?
పెద్ద.
ఆ? నువ్వెవరితో నచ్చినావు చెప్పు?
డాడీతోని.
డాడీతో నచ్చినావు. రేపు డాడీతో పోతావా మళ్ళా?
పోను.
పోవా?
పోను.
ఇక్కడనే ఉంటావా?
కొనట.
బాయ్ చెప్పిగా మరి. Bye bye friends, bye friends అను.